హాయ్ అండి, పుట్టు వెంట్రుకలు part two vlog అయితే వచ్చేసింది, చూసేయండి ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇంకా రిటర్న్ బయలుదేరామని చెప్పాను కదా. మా ఊర్లో అయితే చుట్టూ పొలాలు భలే ఉన్నాయండి. అబ్బా చాలా విలేజ్ వాతావరణం, విలేజ్ వాతావరణం సూపర్ ఉంటుంది అసలు. ఇంక ఇంటికి వచ్చి కొద్దిసేపు ఉండి మా ఇంటికాడ మళ్ళీ మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. ఇక్కడ వంటలు అయితే స్టార్ట్ చేశారనమాట. బయట కొన్ని వంటలు, లోపల కొన్ని వంటలు చేస్తూ ఉన్నారు. ఇంకా పిల్లలైతే పిల్లల సందడి పిల్లలది అయింది. ఇంకా పిల్లలు ఆటలు ఆడుకుంటూ ఉన్నారు. మా పిల్లలకైతే డ్రెస్ చేంజ్ చేశాను, ఇంకా దాంతో కంఫర్ట్గా ఉండలేరు అనేసి మామూలు మెత్త బట్టలు అయితే వేశాను. ఇంకా వంటలు అయితే చేస్తూ ఉన్నారు. ఇక్కడ మా పెద్దమ్మ మా అక్క కూర్చున్నారు కదా. ఇక్కడ బయట ఒక రెండు పొయ్యిలు పెట్టి అన్నము అన్నము పప్పుకేం పెట్టారు. ఇంకా లోపల గ్యాస్ దగ్గర అయితే ఇక్కడ కూడా వంటలు అయితే చేస్తూ ఉన్నారు. ఒక చోట కావు అనేసి అన్నీ ఒక చోట అంటే కావు, ఇంకా ఆడొక్కరు ఆడొక్కరు ఉండి చేయాలని చేస్తున్నారు. మేమైతే ఇక్కడ కూర్చొని కొద్దిసేపు అయితే వంటలు చూద్దాంలే అనేసి కొద్దిసేపు అయితే ఉన్నాము. ఇంకా లోపల మా పెద్దమ్మ పప్పు ఎనపడం అవి చేస్తూ ఉన్నారు. ఇంకా లోపల ఇంకా ఇంట్లో అనమాట, ఇది కొద్దిగా వరండాలో. ఇంకా లోపలైతే మా అక్క ఇంకా అన్నం చిత్రాన్నం కోసం కలుపుతూ ఉంది. ఇంక ఇక్కడైతే ఉర్లగడ్డ కూడా పెట్టేసింది గ్యాస్ పైన. ఒకే చోట అంటే కావు కదా అనేసి ఇంకా గ్యాస్ పొయ్యి మీద బయట కట్టెల పొయ్యి మీద చేస్తూ ఉన్నారు. ఇంకా కొద్దిసేపు అయితే హెల్ప్ చేసింది మా అక్క. మా అక్కలు నేనైతే వంటలకైతే ఏం వెళ్ళలేదు లేండి, ఇక్కడ కూర్చున్నాను ఇక జస్ట్ అంతే.
ఊకట్ట కొట్టు చూద్దాం. అడగొట్టు ఊరికే.
మా ఆయన చూడండి తప్పట అంటే మా నాన్న వాళ్ళకి అందరికి వచ్చనమాట తప్పెట కొట్టడము.
ఏలు ఏలు అట.
మా అన్న కూడా నేర్చుకున్నాడు. మా ఆయన అయితే కొట్టు ట్రై చేయ ఒకసారి అంటే ఎలా కొడుతున్నాడు చూడు, ఏం కొట్టి అలా రాదు నాకు అంటున్నాడు. మా మామ వాళ్ళకి కూడా వచ్చు కానీ మా ఆయనకైతే రాదు.
ఏడొచ్చాది వాడు. మా మామ అయితే బాగా కొడతాడు.
ఏదో ఒకటి కొట్టలేంటే కొడతా ఉన్నాడు. ఇది తిని చిన్నన్న అనమాట, మా చిన్నన్న చెప్పాను కదా మీకు ముందు వీడియోలో, పెద్దన్న అనేసి, తనైతే చిన్నన్న. ఇంకా వంట పనులు వాళ్ళు చేసుకుంటారు అనేసి కొద్దిసేపు మా అక్క వాళ్ళు హెల్ప్ చేసి మా వదిన కొడుకు కారు వేసుకొచ్చింటే ఇంకా కార్లో అలా షికారుకు వెళ్దామని ఎక్కేసాము. ఇంకా పిల్లలు కూడా కొంతమంది ఎక్కారు, కొంతమంది ఎక్కలేదు, దొరికిన వాళ్ళు దొరికినట్టు ఎక్కేసారు. ఇంకా పా జంపు కార్లో అయితే వెళ్ళిపోయాము అలా సరదాగా. ఇంకా మా ఊరు నుంచి బీరవల్లి దాకా ఉంటుందిలే ఊరు, అంత దూరం అయితే వెళ్ళామన్నమాట. పోనీలేరా ఎప్పుడో ఒకసారి కదా వచ్చేది, అందరం కలిసి ఎంజాయ్ చేద్దామనేసి వెళ్ళిపోయాము. కారు వాడు ముఖం చూపించారంటే ముఖం చూపించకమ్మా వద్దు లెక్క వద్దు లెక్క వదిన కొడుకు అక్క అంటాడనమాట. మామూలుగా అయితే మా కల్లుడు అవుతాడు, అక్క అక్క అని పిలుస్తాడు, అత్త అనకుండా. ఇంకా పిల్లలు అప్పటి నుంచి కలిసి పెరిగాం కాబట్టి అక్క అక్క అని అలవాటే అక్క అని పిలుస్తాడు. ఇంకా అలా బీరువాల దాకా వెళ్ళి అక్కడ పెద్దమ్మ గుడి అని ఏదో ఉందంట. ఇంకా మా అక్క వాళ్ళు దండం పెట్టుకుంటాం అనేసి అయితే దిగారు. ఇంకా అక్కడ దిగి చూపిస్తాను అక్కడ గుడిని అయితే నేను నా ఫోన్లో తీయలేదు, అక్క వాళ్ళ ఫోన్లో తీసాను. ఇంకా నా దాంట్లో వీడియో లేదు కాబట్టి పెట్టలేదు. ఇంకా గుడికి దండం పెట్టుకున్న తర్వాత పొలాలు, వరి పొలాలు అయితే అసలు ఎంత బాగుందంటే నేచర్ సూపర్ ఉంది. చల్లటి గాలి, ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంది వాతావరణం అయితే. అక్కడి నుంచి రావాలనిపించలేదు, అంత బాగుంది చూడండి, ఎంత బాగుంది కదా పైరు, వరి పైరు అనమాట. చాలా బాగుంది. నేను కొద్దిగా వ్లాగ్ తీసుకోవచ్చు పనికి వస్తుంది అనేసి దిగి వరి పొలాల్లో కొద్దిగా వీడియో అయితే తీసుకున్నా. నాకైతే దిగేటప్పుడు భయం ఎందుకని మా అక్క వాళ్ళు ఉండి హెల్ప్ చేశారు, ఏం కాదులే దిగు నేను తీస్తా వీడియో అనేసి సపోర్ట్ చేశారనమాట.
కానీ దాంట్లో నడుస్తుంటే కొంచెం భయం భయంగా అనిపించింది. ఏదో కొద్దిగా ధైర్యం చేసి ముందుకెళ్ళా, ఇంకా దూరం వెళ్ళమన్నారు, కానీ నాకు భయం అవుతుంది దూరం పోనీకే. చేనులలో కదా, పొలాలలో పాములు అట్లా ఉంటాయేమనేసి నాకు భయం అయిందనమాట. వెళ్ళలేదు. లోపల దాకా ఉంది గట్టు, గట్టు ఉంటుంది కదా మధ్యలో నడవడానికి, ఆ గట్టంపడి వెళ్ళొచ్చు కానీ నాకు భయం అవుతుంది, ఏమన్నా ఉంటాయేమో అనేసి అయితే వెళ్ళలేదు నేను. ఇంకా అక్కడ కొన్ని వరి గింజలు అయితే తెంచుకున్నాను, మీకు చూపిద్దామని. మళ్ళీ తప్పుగా అనుకోకండి, తెంచుతుంది పొలంలోకి పోయి అనేసి మీకు చూపిద్దాం వరి పొలాలది అనేసి నేను ఒకటి చిన్న కొమ్మ అయితే తెంచుకొచ్చాను, చూపిస్తాను చూడండి. వరి అయితే బాగా వచ్చిందనమాట. కొందరికి పాపం ఈసారి రైతులకు చాలా నష్టం వచ్చింది, వర్షం పడి అంతా నానిపోయి పాపం చాలా ఇబ్బంది పడ్డారు. ఇంకా మేము వచ్చేసరికి ఇక్కడ భవాన్లకు చెప్పాను కదా, ఇంకా మా పెదనాన్న వాళ్ళు ఇంకా దేవుళ్ళని పూజిస్తారనేసి భవాన్లకైతే భిక్ష అయితే ఏర్పాటు చేశారనమాట. ముందు వాళ్ళకి భోజనాలు, ఇంకా మేము వచ్చేసరికి వాళ్ళకైతే పెట్టేస్తున్నారనమాట. లేట్ అయింది, ఇంకా మేము వెళ్ళామంటే ఇంకొక తాయాన రామన్నమాట. ఇంకా అది ఇది అనుకుంటా సరదా షికారు చేసుకుంటూ ఉంటాము. ఇంకా వీళ్ళు ఎప్పుడో సర్లే అనేసి వాళ్ళకైతే భోజనాలు పెట్టేశారు. ఇంకా వాళ్ళు తిన్న తర్వాత మా మా ఆయన వాళ్ళు బావ వాళ్ళు అందరు కలిసి తింటూ ఉన్నారనమాట. పిల్లలు పిల్ల సెట్టు మంద పిల్లలు మా ఆయన మొగలు తింటారులే అనేసి వాళ్ళకి పెట్టేశాము. ఇంకా వాళ్ళు తిన్న తర్వాత మనం తినొచ్చు, అందరం ఆడోళ్ళం కూర్చొని అక్క చెల్లెళ్ళం బాగా సరదా మా మాట్లాడుకుంటూ తినేసరికి లేట్ అవుతుంది. వాళ్ళు పాపం అంతసేపు కూర్చోలేరు కదా, అందుకు వాళ్ళు తినని ఫస్ట్ వాళ్ళ కడుపు నింపిన తర్వాత మనం ప్రశాంతంగా కూర్చొని మాట్లాడుకుంటూ తినొచ్చులే అనేసి వాళ్ళకైతే పెట్టేశాము. మిక్చరు, లడ్డు, పప్పు, చారు, ఆలుగడ్డ కర్రీ అవైతే చేశారనమాట, చిత్రాన్నం అవి. ఇంకా నేను సరిగ్గా కూడా వీడియో తీయలేదు, హడావిడి హడావిడిగా ఉందబ్బా అసలు. ఇంకా ఎప్పుడు ఫోన్ అంటారులే అనేసి సరిగ్గా వీడియో అయితే తీయలేదు. ఇంకా వాళ్ళు తిన్న తర్వాత ఇంకా మనం కూడా తిందాంలే అనేసి వాళ్ళదంతా కంప్లీట్ అయినాక తిందాంలే అనుకునేసరికి ఇంకా వీళ్ళు వచ్చారు సందడి చేయనికే. వీళ్ళు కూడా మా బావగారు అనమాట, మా మేనత్త కొడుకులు. ఇంక వీళ్ళైతే మా అక్క భర్తలు అనమాట. వీళ్ళు బయటికి వెళ్ళారులేండి, అవి ట్యాంకీలు అవి తీసుకురానికి అవి అయితే వెళ్ళారు. ఇంకా వాళ్ళు వచ్చి మమ్మల్ని వీడియోలో మేము కనపడాలి కదా అన్నారు. ఇంకా మా అన్న కూడా వచ్చాడు, మా పెద్దన్న తెలుసు కదా మీకు, మా పెద్దన్న కూడా వచ్చాడు. పిల్లల్ని అయితే తీసుకురాలేదు, లేట్ అయిందిలే అనేసి తను వేరే ఊరు నుంచి వచ్చాడు. నీకు తినిపిస్తారా తినిపిస్తారా మా బావ వాళ్ళు. వద్దులే నోట్లో అడ్డం పెట్టాడు, మళ్ళీ కార్యాలు వస్తున్నాడు మా బావ. సందడి సందడి భలే ఉందిలేండి అసలు, బాగుంటుంది. మేము అందరం కలిసామంటే అక్కడ మా అమ్మ వాళ్ళ సైడ్ అయినా ఇక్కడ మా నాన్న వాళ్ళ సైడ్ అయినా సూపర్గా ఉంటాం అందరం బాగా కలివిడిగా. చూడండి నన్ను వీడియో తీసేయి హాయ్ హాయ్ అని చెప్తూనే ఉన్నాడు బాబా, బాగా ఆట పట్టిస్తాడు అనమాట. నీకు డబ్బులు వస్తాయా దాంట్లో యూట్యూబ్లో అని అడుగుతాడు. ఇక్కడైతే చూడండి ఏమంటారు సటుకులు తోడల్లుళ్ళు అనమాట, లడ్లు తినిపించుకుంటూ ఉన్నారు. వాళ్ళిద్దరు తినేసి పక్కకి వెళ్ళిపోయారు. వీడియో కోసం నోట్లో పెట్టించుకున్నాడు, ఇక చాలు అంటున్నాడు. నన్నుది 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 అని పట్టించినాడు మా బావ అయితే. తినకుండా వీడియోలో నేను కనపడాలనేసి ఇంకా వాళ్ళు తిని వెళ్ళిపోయిన తర్వాత ఇంకా చుట్టుపక్కల ఉంటారు కదా మంది, వాళ్ళకు కూడా పెట్టేసి ఇంకా అయిపోయినాయి. ఇంకా అందరు తిన్న తర్వాత తినొచ్చని ప్రశాంతంగా ఇంట్లో పోయి కూర్చున్నాం మేము, బయట కూర్చోకుండా. ఎందుకంటే మా ముచ్చట్లు గట్టిగా అరచడం, గట్టిగా నవ్వుకోవడం అలా ఉంటాయి అనేసి బయట కూర్చోలేదు, ప్రశాంతంగా కూర్చున్నా. ఇంక ఇక్కడ మా చిన్నన్న చెప్పాను కదా మీకు, మా పెద్దన్నని మా అక్క వాళ్ళని పరిచయం చేశాను, కానీ చిన్నన్న వీణ ఆయన భార్య అక్కడ పక్కన కూర్చోయింది. ఇంకా అన్నదమ్ములు అక్క చెల్లెలు అందరం కలిసి తింటా ఉన్నాం అనమాట. ఇంకా భలే సరదాగా ఉంటుంది అందరు అక్క చెల్లెలు కలిసారంటే. మీరు కూడా ఇలాగే ఉంటారా? కామెంట్ చేయండి కామెంట్ సెక్షన్లో, సరేనా? ఇంకా మేము ఐదు మంది చూడండి, ఇంకొక అక్క రాలేదు, కోనాపురం అక్క. ఇంతకుముందు హౌస్ ఓపెనింగ్ వీడియోలో పెట్టాను కదా, తను రాలేదు, రాకూడదు అనేసి వారి వాళ్ళ రిలేటివ్ ఎవరో చనిపోయారనేసి రాలేదనమాట. ఇంకా ప్రస్తుతానికి మేము ఐదు మంది అయితే కలిసాము. ఇంకొకటి టైంలో కొందరికి కుదురుతుంది, కొందరికి కుదరకపోవచ్చు కదా. కానీ ఇంకా రాకపోయినా మేము చేసినవి చెప్తే సంతోషపడుతుంది అనమాట మా అక్క. ఇంకా అందరం కూర్చొని తినేసి మా ముచ్చట్లన్నీ ఇంకా తీరే వరకు ప్రశాంతంగా తినుకుంటా ఉండి మాట్లాడుకుంటా చేసి అది ఇది అనుకుంటా మా అన్న ఇస్తారు అమ్మంటే ఎంతసేపటికి వచ్చినాడని తిన్నాక వచ్చినాడు అనుకుంటా అది ఇది మాట్లాడుకుంటూ ఉంటాం అనమాట. ఇలా ఉంటుంది మేమందరం కలిసామంటే గోల గోలగా సందడి సందడిగా భలే ఉంటుంది. మీరు కూడా ఇలాగే ఉంటారా? కామెంట్ చేయండి. ఎవరైనా ఆల్మోస్ట్ ఇలాగే ఉంటారని నేనైతే అనుకుంటున్నాను. ఇంకెవరో కొందరు అలా కలివిడిగా ఉండరు. ఇంక అంతా తినేసి అయిపోయిన తర్వాత కొద్దిసేపు కూర్చొని బయట ముచ్చట్లు పెట్టుకొని ఇంకా మేమైతే బయలుదేరాలనేసి వస్తే వచ్చేసాను నేను. ఇంకా లాస్ట్లో ఒక వ్లాగ్ తీసుకుందామని తీసాను మా నలుగురిది. ఇంకా చిన్న చెల్లెలు అయితే ఇంటికి వెళ్ళింది, రాలేదులేండి. ఇంకా మా పెదనాన్న ఇక్కడ పోతున్నామని ఉండండి అని అడుగుతా ఉన్నాడు, కానీ ఇంకా లేట్ అవుతుందని మా ఆయనకి ఇంకా ముందే ఒకరోజు లీవ్ పెట్టాడు అనేసి వెళ్ళాము. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి ఇంకా కొద్దిగా ఫ్రెష్ అయ్యి ముఖం కడుక్కొని వెళ్దామనేసి వచ్చాము. చూడండి ఇది గుర్రము, చిన్నప్పుడు బాగా ఆడుకునే వాళ్ళం కదా గుర్రంతో. మా పిల్లలకి చూపించింటే ఆడుకుంటా ఉన్నారు దాంతో మా అమ్మ వాళ్ళ ఇంటికాడ. ఇంకా రెడీ అయ్యి బయలుదేరదాం అనేసి అయితే కొద్దిగా ఫేస్ వాష్ చేసుకొని రెడీ చేశాను. పిల్లల్ని కూడా డ్రెస్ అయితే మార్చేసాను ఇంకా ఊరికి వెళ్ళేటప్పుడు. ఇంకా మా సురేంద్ర అన్న కూడా వచ్చాడు కదా, ఇంకా తన బైక్ మీద పిల్లల్ని అయితే ఎక్కించి మేమిద్దరం చాలా రోజులైందబ్బా అలా జర్నీ చేసి చూపిస్తాను మీకు. ఇంకా మా పెద్దన్నయ్య ఇద్దరు పిల్లల్ని ఎక్కించుకున్నారు. మా బండి మీద ఎక్కమంటే వద్దు, మా బండి మీదనే వస్తామని చెప్పారు. ఇంకా మా అమ్మ డ్రెస్ అంతా సరిగ్గా పెడుతుంది, బండిలో ఇరుక్కుంటే ఇబ్బంది కదా అనేసి. ఓ సంబరం అయింది వాళ్ళకి. మా బండి మీద అయితే కొంచెం ఇరకటం అవుతుంది కదా, ముందులో నేనే లావు ఉన్నా సరిపోదు బండి మాకు అనేసి. ఇలా మేమిద్దరం జర్నీ చేసి చాలా రోజులు అయింది. ఇంకా పిల్లలు ఉంటారు కదా మధ్యలో, ఎట్లయినా ఇద్దరం జర్నీ చేసి చాలా రోజులు అయింది అబ్బా, ప్రశాంతంగా వచ్చాము. మా అన్నకి కనిపించాం పిల్లల్ని అయితే. అసలు విలేజ్ వాతావరణం ఎంత బాగుంది కదా, చుట్టుపక్కల పచ్చని వాతావరణం, మనకి సిటీలో అస్సలు ఇలా ఉండదు. ఓకే ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. విలేజ్ వాతావరణం అంటే ఎంతమందికి ఇష్టం? చాలా బాగుంటుంది, నాకైతే చాలా ఇష్టం. మీకు ఇష్టమా లేదా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వరి పొలాలు అయితే భలే ఉన్నాయి ఇప్పుడు సీజన్ కదా, అంతా వరి పొలాలు, చుట్టుపక్కల ఎక్కడ చూడు వరి పొలాలే ఉన్నాయి రా నాయన. మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసాం. ఇంక ఇద్దరితో పుట్టు వెంట్రుకల వ్లాగ్ అయితే ఎండ్ అయిపోయింది. బాయ్ బాయ్ అందరికీ, thank you so much.